Non-Stop గా 680 కిలోమీటర్లు Drive చేసినందుకు 6000 రూపాయలు కమిషన్ అయితే పడింది. మనం వచ్చేసి ఇప్పుడు హాసన్ దాటిన వెంటనే ఒక టోల్ గేట్ దగ్గర ఆపుకొని రిఫ్రెష్మెంట్ కోసం బండి అయితే ఆపాను. ఇలా నైట్ గా అలసట తగిలినప్పుడు, నిద్ర వచ్చినప్పుడు లైట్ గా ఆపేసి ఏదో ఒక కూల్ డ్రింక్ ఏదో ఒకటి తీసుకోవడం అయితే చాలా మంచిది. అక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ రిలాక్స్ అయ్యేసి మళ్ళీ మన జర్నీ అయితే స్టార్ట్ చేసినాను. ఇప్పుడు మనం ఉన్న హైవే వచ్చేసి మంగళూరు టు బెంగళూరు హైవే. ఈ రోడ్ వచ్చేసి స్ట్రైట్ ఒకటే రోడ్డు బెంగళూరు అయితే వెళ్తది. కానీ రోడ్డు మాత్రం ఏ క్లాస్ నెంబర్ 1 గా అయితే ఉంటది. చాలా ఫాస్ట్ గా అయితే జర్నీ ఉంటది ఈ రోడ్ లో. మన బెంజుకు అడ్వాంటేజ్ ఏంటంటే ఈ బండి 70, 75 తోలితేనే మంచి మైలేజ్ అయితే వస్తది. అట్లా కాదని 45, 50, 55 తోలితే మైలేజ్ అయితే అసలు రాదు. ఇప్పుడు వచ్చేసి మనం బెంగళూరు హైవే లోంచి మనం దొడ్బలాపుర రోడ్డుకి అయితే బైపాస్ లో అయితే వెళ్తున్నాము. నెలమంగళ బైపాస్ ఇది. ఇంకా కొద్దిగా ముందుకెళ్తే మనం లెఫ్ట్ కి అయితే డైవర్షన్ తీసుకోవాలి. లెఫ్ట్ కి తీసుకొని బ్రిడ్జి కిందికి దూరి రైట్ కి అయితే వెళ్ళాలి. ఇప్పుడు వచ్చేసి మనం దొడ్బలాపూర్ హైవేలో అయితే ఉన్నాము. స్ట్రైట్ ఒకటే రోడ్డు దేవనల్లికి. ఇలా టాప్ అండ్ టాప్ రోడ్ లో జర్నీ చేయడం ద్వారా ఒక 30-40 కిలోమీటర్లు ఎక్స్ట్రా అయినా గానీ బండి మంచి మైలేజ్ వస్తది. తర్వాత డ్రైవర్ కూడా స్ట్రెయిన్ అయితే కాడు. రోడ్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ గా అయితే సాగింది. చాలా ఫాస్ట్ గా అయితే వచ్చేసినాం మనం అన్లోడింగ్ పాయింట్ కు. ఇక్కడ నుంచి మనం దేవనల్లి నుంచి లెఫ్ట్ అయితే తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే మనకు వచ్చేసి హైదరాబాద్ రూట్ అయితే వెళ్తాము. మన రూట్ మ్యాప్ వచ్చేసి దేవనల్లి, చిక్బలాపూర్, ఇంకా బాగేపల్లి రోడ్డు మీదుగా మనం పులివెందుల అయితే వెళ్తాము. పులివెందుల నుంచి ఇంకా ఎర్రగుంట్ల జువారి అన్నమాట మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి. మొత్తానికైతే జర్నీ వచ్చేసి చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే జరిగింది. ఇక్కడ వచ్చేసి మనం దేవనల్లి దగ్గర బండి ఆపుకొని టైర్స్ అన్ని ఒకసారి నీట్ గా చెక్ చేసుకుని ఒక 10 మినిట్స్ రెస్ట్ తీసుకున్న తర్వాత అయితే బయలుదేరుతాను. అక్కడ నుంచి కూడా మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అన్లోడింగ్ పాయింట్ కు చాలా దగ్గరలో అయితే ఉన్నాము మనము. కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత నిద్ర వచ్చింటే సైడ్ పెట్టేసి అయితే పడుకొని మళ్ళీ నైట్ 3 గంటలకు అయితే బయలుదేరిపోయాను. ఇప్పుడు వచ్చేసి మనం జువారి ఫ్యాక్టరీ ఎంట్రన్స్ లో అయితే ఉన్నాము. కొద్దిగా ముందుకెళ్తే మనకు పార్కింగ్ అయితే ఉంటది. సక్సెస్ఫుల్ గా రాగానే ఒక 4 అవర్ల తర్వాత మన అన్లోడింగ్ పాయింట్ లో అన్లోడ్ అయితే అయిపోయింది మన బండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. టాటా.